కానీ సుమా, అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి ఈ తదియనాడు, వైశాఖ శుద్ధ విధియతో కూడిన ఈ తదియనాడు విశేషంగా చందనోత్సవం అప్పన్నకు ఇలా సేవ చేయడం. కొండపైన ప్రహ్లాదుడిని త్రోసివేయమన్నాడు హిరణ్యకశ్యపుడు. భటులు తీసుకువెళ్ళారు, కొండపై నుంచి త్రోసివేశారు. రక్షించే నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తి ఇలా అప్పన్న రూపం ధరించాడు. ముఖం వరాహం, సూకరం, శరీరం మానవ, తోక సింహం తోక వలె, కాళ్ళు అసంపూర్ణంగా. ఇది సింహాద్రిలో ఉండే వెంక ఆ స్వరూపం. పరిపూర్ణంగా చూస్తే శివలింగాకారంలో ఉంటుంది చందన సేవ చేసిన పిమ్మట. ఇది పూర్వం శైవక్షేత్రమని, వైష్ణవ ప్రాబల్యం వచ్చిన తర్వాత రామానుజాచార్యుల జయంతి ఈ మాసంలోనే, రేపో ఎల్లుండో మనం చూస్తాం. ఆర్ద్ర నక్షత్రం నాడు మేషార్ద్ర సంభవం విష్ణోహో, ఇది వారి జన్మతిథి.